అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే నా ప్రాణం యాభైయో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. దేవ్ నా కొడుకు, వాడి జోలికొస్తే ఊరుకోను వేద్ అని మొండి ధైర్యంతో అరుస్తుంది శుభ. ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ వేద్ పెదవుల్లో. వెల్, నాకు తెలియకుండా నా రక్తాన్ని నీ కడుపులో మోసి వాడిని కన్నావు, గ్రేట్. వాడు డాడీ అని అడుగుతున్నప్పుడు ఏం చెప్పి కన్విన్స్ చేస్తున్నావే? మీ డాడీ లేడు, చచ్చిపోయాడని చెప్పావా? లేక నిజం దాచి మీ డాడీని పిచ్చివాడిని చేసా దూరంగా వచ్చేసానని చెప్పావా? కన్నీళ్లతో చూస్తూ వేద్ స్టాప్ it అని అంటూ అరుస్తూ, వేద్ కాదు ప్రేయు, మర్చిపోయావా? ఈ పిలుపు కోసం ఎన్ని రోజులు వెయిట్ చేశానో? నా బిడ్డకు నన్ను దూరం చేశావు. లైఫ్లో మోస్ట్ అడారబుల్ అండ్ మెమరబుల్ డేస్ను నాకు మిస్ చేశావు. You pay for this శుభన. అలా చెప్తున్నప్పుడు కోపంగా ఎరుపెక్కిన కళ్ళు, బిగుసుకున్న దవడలు చూసి శుభ వెన్నులో జలదరింపు కలుగుతుంది. సిగరెట్ పక్కన పడేసి శుభ చేయి పట్టుకొని వాల్కి లాక్ చేసి ఆమె బుగ్గలు ఒక చేత్తో ఒత్తిపట్టి, నా చేతుల నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదని నీకు తెలిసి కూడా ఎందుకు గింజుకుంటావు పప్పి? వేద్ వెచ్చని ఊపిరి ఆమె ఊపిరి ఆ పెదాలకు కంఠానికి తాకి పాత జ్ఞాపకాలు కళ్ళ ముందు కదిలితే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎన్ని మాటలు పడింది పెళ్లి కాకుండానే ఒక బిడ్డను కన్నందుకు. ఇప్పటికీ ఆమెను ఒక చీడ పురుగును చూసినట్లుగానే చూసేవాళ్ళు ఆ అపార్ట్మెంట్లోనే ఉన్నారు. వేదన్న ప్రతి మాట గుర్తొస్తూ ఉంటే కన్నీళ్లు ఆపుకుంటూ లీవ్ మీ అని హీనస్వరంతో అంటుంది శుభ. నో I can't puppy, ఈ టచ్ లేక త్రీ ఇయర్స్ అయ్యింది. నువ్వు లేకుండా నేను ఉండగలనని అనుకుని యుఎస్ వెళ్ళిపోయాను పప్పి. కానీ నీతో గడిపిన క్షణాలు కళ్ళ ముందు మెదిలి నాకు ఊపిరి ఆడనివ్వలేదే. పిచ్చివాడిలా రోడ్స్ మీద తిరుగుతూ నీ మీద కోపం పెంచుకున్నాను. నువ్వు లేని ఈ మూడేళ్ళు అల్లాడిపోయాను పప్పి. గోడకు పించేసిన శుభ మెడవంపుల్లో ముఖం దాచుకుని నడుము మీద చేయి వేసి రెండు నిమిషాలు మౌనంగా కళ్ళు మూసుకుంటాడు వేద్. అతని వెచ్చని కన్నీళ్లు ఆమె మెడను తడుముతూ ఉంటే రెండోసారేమో అతని కన్నీళ్లు ఆమె చూస్తున్నది. మొదటిసారి చూసింది శారద తన చెయ్యి కాల్చినప్పుడు చూసింది. అతని ప్రేమకు, అతని స్పర్శకు శుభ మనసు లొంగిపోతుంటే కష్టంగా తన మనసుని రాయి చేసుకుంటూ వదులు వేదని ఏడుపుని బిగపట్టి అంటుంది శుభ. రెండు నిమిషాల తర్వాత ఆమెను వదిలి, త్వరలో నువ్వే నా దగ్గరికి వస్తావు, ఆ మూమెంట్ కోసమే నేను వెయిట్ చేస్తూ ఉంటానని పప్పి. శుభ చురుగ్గా చూస్తూ, అది జరగని పని వేద్, నువ్వు కల్లో కూడా అనకు అని అంటూ ముందుకు వెళ్తూ ఉన్న శుభ చేయి పట్టుకొని, వాడిని ఒక్కసారి చూడాలి శుభ అని ఆర్తిగా అడుగుతాడు వేద్. తల మాత్రమే వేద్ వైపు తిప్పి, నీకు పెళ్ళి పిల్లలు ఇరిటేటింగ్ కదా, ఎందుకు అడుగుతున్నావని శుభ అంటే మరుక్షణం ఆమె చేతిని వదిలేస్తాడు వేద్. వదిలిన తన చేతిని చూసుకొని ముందుకు వెళ్ళిపోతుంది శుభ. బయటికి వచ్చి క్యాబ్ కోసం చూస్తుంటే మేడం అని అంటూ ఒక కార్ వచ్చి ఆ ముందు ఆగుతుంది. సార్ మిమ్మల్ని ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయమని చెప్పారని అంటాడు డ్రైవర్. అక్కర్లేదని శుభ ముందుకు అడుగులు వెయ్యగానే మొబైల్కు వేద్ నుంచి ఘాటైన మెసేజ్ వస్తుంది. అది చూసి గుటకలు మింగుతూ కారులో మౌనంగా కూర్చుంటుంది శుభ.
తను అడ్రస్ చెప్పకపోయినా కార్ అపార్ట్మెంటు ముందే ఆగడంతో వేద్ మీద విపరీతమైన కోపం వస్తుంటే కార్ దిగి వేగంగా లిఫ్ట్ వైపు వెళ్ళి తనుండే ఫ్లోర్ బటన్ నొక్కుతుంది. అమిత్ అంకుల్ వాళ్ళ ఫ్లాట్ కాలింగ్ బెల్ కొడుతుంది శుభ. డోర్ ఓపెన్ చేసిన కల్పన ఆంటీ ఆవో బేటీ అని అంటే దేవ్ పడుకున్నాడా మౌసీమా అని అడుగుతుంది శుభ. హా ఇప్పుడే పడుకున్నాడని ఆంటీ చెప్తే పడుకున్న దేవుని భుజాన వేసుకుని నేను వెళ్తాను మౌసీమా, మార్నింగ్ వస్తానని టెన్షన్గా వెళ్ళిపోతే శుభకు ఏమైందనుకుంటూ అమిత్ కల్పన ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. దేవ్ తల నిమురుతున్న శుభ ఆలోచనలు అనంతం. ఎందుకు వచ్చావు వేద్, నా లైఫ్లో దేవ్ తప్ప ఇంకేం మిగల్లేదు, వీణ్ణి కూడా నా నుండి లాగేసుకోవాలని చూస్తున్నావా? నువ్వన్న మాటలు నేను ఇంకా మర్చిపోలేదు, వెళ్ళిపోవేద్, నా కోసమే వచ్చుంటే అది ఎప్పటికీ జరగని పని అని స్థిరంగా అనుకుంటుంది శుభ. నెక్స్ట్ డే మార్నింగ్ ఆఫీస్కు వెళ్ళిన శుభను అంజలి మేడం సార్ నిన్ను తన క్యాబిన్కి పిలుస్తున్నారు వెళ్ళు అని చెప్పి వెళ్తుంది అంజలి మేడం. భయంగా అరచేతుల్ని పట్టిన చెమటల్ని చున్నీకి తుడుచుకుని లోపలికి వెళ్తుంది శుభ. టేబుల్ మీద కూర్చొని ఒక కాలు చైర్ మీద ఉంచి ఇంకొక కాలు ఫ్లోర్ మీద ఉంచి ఉంటాడు వేద్. మూడేళ్ల తర్వాత వేద్ను చూస్తుంది శుభ. అప్పటికి ఇప్పటికీ ఇంకా బాడీని పెంచి రఫ్గా మారిన తన రూపానికి ఆమెకు చెమటలు పడతాయి. కళ్ళు మాత్రమే పైకెత్తి శుభను చూస్తాడు వేద్. రెడ్ కలర్ చుడీలో లూజ్ జడతో ముద్దుగా ఉన్న ఆమె రూపాన్ని చూసి డోర్ దగ్గరే ఫ్లోర్కు పాతుకుపోయిన శుభను చూసి ఇలా రావే అని అంటాడు నార్మల్ వాయిస్ తోటి. మెల్లిగా అడుగులు వేసుకుంటూ దగ్గరికి వెళ్తే చేతికి అందేంత దూరంలో ఉన్న శుభ చేపట్టుకొని తన మీద లాక్కొని, ఎందుకు నీ ఐస్ రెడ్గా ఉన్నాయి పప్పి, నిజం చెప్పు, నైట్ పడుకోకుండా నా గురించి ఆలోచిస్తూ కూర్చున్నావు కదా అని అంటాడు వేద్. తల కిందకు దించిన శుభ తలెత్తి వేద్ వైపే కోపంగా చూడాలని చూస్తుంది కానీ అంత ధైర్యం తనకి లేక బాధగా చూస్తుంది. తను టేబుల్ దిగి శుభను టేబుల్ మీద ఎత్తి కూర్చోపెట్టి లిప్ లాక్ లాగిస్తాడు. డీప్ ఫ్రెంచ్ కిస్. మూడేళ్ల తర్వాత మనసు మెచ్చిన చెలికి ఇస్తున్న అదరు చుంబనం. కింద పెదవిని పై పెదవిని మారుస్తూ స్మూత్గా లిక్ చేస్తాడు వేద్. నిమిషాలు సెకండ్స్గా గడిచిపోతున్న ఇద్దరిలో ఒక మైకం. అంటూ గింజుకుంటున్న శుభ మనసు ఆ ముద్దుకి ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటే శుభను వదిలిన వేద్ ఇప్పుడు నాకు వర్క్ చేయడానికి ఎనర్జీ వస్తుంది అని అంటూ టేబుల్ మీద నుంచి శుభాని కిందకు దించి తన సీట్లో వెళ్ళి కూర్చొని చైర్లో అటు ఇటు ఊగుతూ క్రాస్ లెగ్స్ వేసుకొని, సీ మిస్ శుభన, నిన్ను నా పర్సనల్ పియ్యగా పెట్టుకున్నాను. You are my personal. Salary ఇంతకు ముందు దానికి డబుల్ ఉంటుంది. నా పర్సనల్ అవసరాలన్నీ కూడా నువ్వే తీర్చాలని సాగతీస్తూ అంటాడు వేద్ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. నేను నీకు పియ్యే ఏంటి అని శుభ అంటే, వెళ్ళి మీ మేనేజర్ని అడుగు, నన్ను కాదు. అండ్ బై the way, నేను వర్క్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటాను. తప్పులు చేస్తే అస్సలు సహించను. You know me అని అంటూ ఆమె వైపే చూస్తాడు. చివాలన చూస్తూ అర్థమైంది, నన్ను నీ దగ్గర తెలివిగా లాక్ చేసుకున్నావు కదా. సైడ్ స్మైల్ ఇచ్చి, నీలాంటి తింగరదానికి తెలివి ఉపయోగించాల్సిన అవసరం లేదు, జస్ట్ బుర్ర ఉంటే చాలు. ఎందుకంటే you are my cute innocent puppy కాబట్టి పప్పి కోపంగా చూస్తున్న శుభని చూసి వర్కింగ్ అవర్స్లో ఈ లైన్ వేయడం ఏంటి మిస్? గో, ఆల్రెడీ నేను నా పిల్లకి కమిటెడ్, నాకు ఒక బుజ్జి వెర్షన్ కూడా ఉన్నాడు, కానీ వెళ్ళి పని చూసుకో అని అంటాడు వేద్. ఏడుపు ముఖం వేసుకొని బయటకొచ్చిన శుభ కోపంగా అంజలి మేడం ఉన్న క్యాబిన్లోకి వెళ్ళి మేడం అని పిలుస్తుంది. చెప్పు శుభ అని అంజలి మేడం కూల్గా అంటే నేను సీఈఓ సార్కి పిఏ ఏంటి మేడం అని అడుగుతుంది ఆవేశంగా. Are you mad శుభ? నువ్వే కదా శాలరీ సరిపోవడం లేదని సార్కు నన్ను రికమెండ్ చేయాలని నన్ను అడిగావు నువ్వు, అందుకే కదా నువ్వైతేనే ఆ పొజిషన్కు నీ పేషెన్స్ లెవెల్స్ అవన్నీ కూడా సార్ దగ్గర బాగా ఫిట్ అవుతాయని అనిపించి నిన్ను సార్కి పిఏగా రికమెండ్ చేశాను అంతే. చేసేది ఇంకా ఏమీ లేదని అర్థం చేసుకున్న శుభ తన సీట్లోకి వెళ్ళి తనని తాను మోటివేట్ చేసుకొని వర్క్ మీద కాన్సన్ట్రేషన్ని పెడుతుంది. మధ్యాహ్నం లంచ్ టైంలో శుభ డే కేర్ కాల్ చేసి దేవ్ తిన్నాడో లేదో అని తెలుసుకొని ఫోన్ కాల్ కట్ చేసి క్యాంటీన్ వైపు వెళ్తుంటే శుభ ఫోన్కు వేద్ నుండి కమ్ టు my chamber అని మెసేజ్ వస్తుంది. అది పట్టించుకోకుండా క్యాంటీన్లోకి వెళ్ళిన శుభ రేణుతో మాట్లాడుతూ తాను తెచ్చుకున్న లంచ్ బాక్స్ ఓపెన్ చేస్తుంది. తినే సమయానికి తన ముందు ఉంటాడు వేద్. తలెత్తి చూసిన శుభకు నిప్పులు కురిపిస్తూ ఉన్న కళ్ళతో ఆమెను చూస్తూ అందరూ ఉండటంతో శుభ చెంపని పగలగొట్టాలనున్న ఆ కోరికను కష్టంగా అణుచుకొని శుభ చెయ్యి పట్టుకొని అందరి ముందే బరబర లాక్కొని తన ఛాంబర్కి తీసుకొని వెళ్ళి డోర్కి లాక్ చేస్తాడు. రేణు, అంజలి మేడంతో సహా అందరి నోర్లు తెరుచుకొని చూస్తారు. వేద్, ఏం చేస్తున్నావు? అందరూ నన్ను ఎలా అనుకుంటారో తెలుసా? Just shut up. రమ్మని మెసేజ్ చేశాను కదా, అయినా ఎందుకు క్యాంటీన్కి వెళ్ళావు? నకరాలు పడితే ఇక్కడే పాతేస్తానంటూ కోపంగా చెప్పి అప్పటికే బెదిరి గోడకు ఆనుకున్న శుభను చూస్తాడు. నుదురు బొటనవేలితో రబ్ చేసుకుంటూ ఆమె దగ్గరికి జరిగి, సీ పప్పి, నీ విషయంలో నేను తప్పు చేశాను. ఇన్ని రోజులు అబద్ధాన్ని నిజమని భ్రమపడ్డాను. ఆ రోజు నీ పరిస్థితి తెలిసి కూడా అర్థం చేసుకోకుండా నేను నిన్ను చాలా మాటలే అన్నాను. దానికి నీ నుండి నాకు ఏ పనిష్మెంట్ వచ్చినా సరే నేను బేర్ చేస్తాను, కానీ నాకు నువ్వు దేవ్ ఇద్దరూ కావాలని స్థిరంగా అంటాడు. మొదటిసారి తన ఈగోని పక్కన పెట్టి మరీ క్షమించమని వేద్ అడగడం, అదే షాక్లో ఉన్న శుభ బుగ్గ మీద కిస్ చేసి పద అంటూ లంచ్ చేయడానికి బయటికి తీసుకుని వెళ్తాడు. అందరి ముందే మరొకసారి అందరి attention Shubha and Ved grab చేస్తే ఇద్దరి మధ్య ఉన్న చనువుని చూసి ఇంతకు ముందే వీళ్ళిద్దరికీ పరిచయం ఉందని కనిపెడుతుంది అంజలి మేడం. బయటకొచ్చిన వేద్ ఆర్డర్ ఇచ్చి చైర్ను ఆనుకొని శుభ వైపే చూస్తూ ఉంటాడు. తింటావా? అలా చూస్తున్నావు? తినాలనే ఉందే, కానీ నువ్వున్న పర్సనాలిటీకి నన్ను బేర్ చేయలేవు, అందుకే వెనకడుగు వేస్తున్నా పప్పి. చివాలన చూసి శుభ ఎలా వేద్ బారి నుండి బయటపడాలని ఆలోచనలో పడుతుంది. శుభ నిట్టూరుస్తూ హ్యాండ్స్ పట్టుకుని నీకు మనం ఇంటిమేట్ అయిన రోజు గుర్తుందా పప్పి అని ఆమెనే ఇంట్రెస్ట్గా చూస్తూ అడుగుతాడు వేద్. కంగారుగా శుభ తల తిప్పేస్తే నేను మర్చిపోలేను తెలుసా, నా బర్త్డేస్లోనే the best birthday ఆ రోజే, నువ్వు ఇచ్చిన గిఫ్ట్ ఎప్పటికీ మర్చిపోలేనే. శుభ కూడా మర్చిపోలేను రాత్రి ఆ రాత్రి. కారణం వేద్ మీద తనకు ఎంత ప్రేమ ఉందో శుభ ఆ రోజు ఓపెన్ అప్ అయ్యి తన టచ్తో చూపించింది కాబట్టి. ముభావంగా ఉన్న శుభ చేయి పట్టుకొని పెదవుల దగ్గర ఉంచుకొని నువ్వు ఇన్ని రోజులు మిస్ అయిన సంతోషాలను కూడగట్టి నీ ముందర ఉంచుతాను పప్పి, అప్పుడు చెప్పిన మాటే మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, నాతో వచ్చేయ్, నిన్ను ప్రిన్సెస్లా చూసుకుంటాను. హ్యాండ్ వెనక్కి తీసుకొని ఆ ఆశ నాకు లేదు వేద్, నేను నా కొడుకుతో చాలా హ్యాపీగా ఉన్నాను, దయచేసి ఆ ఆనందాన్ని పోగొట్టకు, నీ వల్ల నేను పడ్డ అవమానాలు బాధలు నాకు చాలు, దయచేసి నన్ను వదిలేయంటూ చేతులు జోడించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శుభ. వెళ్తున్న శుభ వైపే బాధగా చూస్తూ ఉండిపోతాడు వేద్. తప్పు చేసిన భావన అతనిది. ఆమె పడిన బాధలు, అవమానాలు, ముఖ్యంగా వేద్ అన్న మాటలు ఆమె మనసులో నాటుకుపోవడం వల్ల క్షమించలేని పరిస్థితి ఆమెది. నెక్స్ట్ శుభ డే కేర్కి వెళ్తుంది దేవ్ కోసం. మమ్మ ఆఫీస్కి వెళ్ళలేదు, నా కోసం వచ్చావా? ఎస్ కన్నా, నిన్ను చూడాలనిపించింది అందుకే వచ్చేసాను. నవ్వుతూ దేవ్ శుభ నడుముని చుట్టుకుంటే హెయిర్ పైకి జరిపి నుదుటి మీద కిస్ చేస్తుంది శుభ. కాసేపు మాట్లాడి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. శుభ వెళ్ళడం అంతా తన కారు నుండి చూస్తున్న వేద్ ఆ రోజు ఎయిర్పోర్ట్లో దేవుని ఎత్తుకున్నప్పుడు ఎందుకంత ఎమోషనల్ అయ్యాడో అప్పుడు అర్థమవుతుంది తనకి. తన రక్తాన్ని ఎత్తుకున్న అది నీ రక్తమే ప్రయు అని చెప్పని శుభ మీద కోపం వస్తుంటే స్టీరింగ్ మీద గట్టిగా రెండు పంచులు కొట్టి కార్ దిగి అటు నడుస్తాడు. శుభ వెళ్ళిపోయాక ప్లే గ్రౌండ్లో ఆడుకుంటున్న దేవును మురిపంగా చూస్తూ టీచర్తో మాట్లాడతాడు వేద్. సారీ సార్, మేడం చాలా స్ట్రిక్ట్గా చెప్పి వెళ్ళారు, ఎవరొచ్చినా సరే దేవును చూపించవద్దని అని ఆ టీచర్ చెప్తూ ఉంటే పిడికిలి ప్యాంట్ పాకెట్లో బిగించి హీజ్ my son, ఫాదర్ను కొడుకును కలవటానికి పర్మిషన్ కావాలా అసలు, who the hell are you అని వేద్ గట్టిగా అరిచేసరికి భయపడిపోయి టీచర్ పక్కకు వెళ్ళిపోతే దేవ్ వేద్ రావటం చూసి గుర్తుపట్టి నువ్వేంటి మిస్టర్ నా స్కూల్కి కూడా వచ్చేసావు, మా మమ్మాని ఫాలో అవుతున్నావా? చిన్నగా నవ్వి కిందకు వంగి మీ మమ్మ అంటే నాకు ఇష్టం, మీ మమ్మకి పెళ్ళవలేదు కదా అందుకే నేను ట్రై చేసుకుందామని ఫాలో అవుతున్నా. కళ్ళు పెద్దవి చేసి మా డాడీకి మా మమ్మకు పెళ్ళయింది, అప్పుడే నేను పుట్టాను మిస్టర్ అని పొగరుగా అంటాడు దేవ్. అవునా, మరి మీ మమ్మ మెడలో తాళి లేదు కదా, కాళ్ళకు మెట్టెలు కూడా లేవు, పాపెట్లో కుంకుమ కూడా లేదు, it means మీ మమ్మకు ఇంకా పెళ్ళవ్వలేదు, సో నువ్వు ఒప్పుకుంటే మీ మమ్మని నేను పెళ్లి చేసుకొని నీకు డాడీ అవుతాను, నిన్ను బాగా చూసుకుంటాను, ఓకేనా నీకు? నో మిస్టర్, మా డాడీ నా కోసం వస్తాడని విన్నీ చెప్పింది, మా డాడీ నేను ఇలా చూస్తే కొట్టేశారు, అసలే మా డాడీ బాక్సర్ తెలుసా, నేను మా మమ్మ ల్యాప్టాప్లో పిక్స్ చూశాను. అవునా, అయితే నన్ను డ్రాప్ అవ్వమని చెప్తున్నావా అని బాధగా ఫేస్ పెడతాడు వేద్. హా అని అంటూ బాధగా మారిపోయిన వేద్ ఫేస్ చూసి సరే ఫీల్ అవ్వకు, మనం ఫ్రెండ్స్లా ఉందాం, మా డాడీ వచ్చాక మా మమ్మ అంత గార్జియస్ కాకపోయినా కొంచెం యావరేజ్గా ఉన్న అమ్మాయిని చూడమని చెప్తాన్లే మోకాళ్ళ మీద కూర్చొని. మీ డాడీ కనిపిస్తే ఏం చేస్తావు అని వేద్ దేవ్ ఆన్సర్ కోసం ఆశగా చూస్తూ అడుగుతాడు. గట్టిగా హగ్ చేసుకొని I miss you so much daddy అని ఏడుస్తూ ఇంకెక్కడికి వెళ్లకుండా ప్రామిస్ చేయించుకుంటానని అంటాడు దేవ్. వేద్ గుండె దేవ్ మాటలకు బరువెక్కిపోతుంటే గొంతు నుండి మాటలు రావు. నాకు బ్రేక్ టైం అయిపోయింది మిస్టర్ వేద్, బాయ్. అదే కదా నీ పేరు? మళ్ళీ ఎప్పుడు నిన్ను మీట్ అవ్వాలి అని ఆలోచిస్తూ రేపు వచ్చేయ్, వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాకు, చాక్లెట్స్ తీసుకొని రా. నవ్వి ప్యాంట్ పాకెట్ల నుండి ఒక చాక్లెట్ ముందు పెడతాడు. మెరిసే కళ్ళతో నాకేనా, thank you and sorry అని చాక్లెట్ తీసుకుంటాడు దేవ్. ఎందుకు సారీ అని వేద్ కనుబొమ్మలు ముడేసి అడుగుతాడు. నువ్వు చాలా మంచివాడివని తెలియక ఆ రోజు మాల్లో రూడ్గా మాట్లాడాను, అందుకే. It's okay my boy అని హగ్ చేసుకొని తండ్రి ప్రేమలోని మాధుర్యాన్ని మొదటిసారి చవిచూసి కళ్ళ నుండి కారుతున్న ఆ కన్నీటిని దేవ్ కంట పడకుండా కళ్ళు గట్టిగా మూసేసి వెళ్ళిపోతాడు వేద్. డ్రైవింగ్ సీట్లో కూర్చొని అంతా చూసిన సత్య వేద్ రాగానే బాధగా వేద్ వైపు చూస్తాడు. ఆఫీస్కి పోని అని సీట్కు తలానించి కళ్ళు మూసుకొని అంటాడు వేద్. వేద్, నువ్వే వాడి డాడీవని దేవ్కు చెప్పొచ్చు కదరా, పాపంరా, నిన్ను ఒక్కసారి కూడా చూడకపోయినా వాడికి డాడీ ప్రేమ ఎలా ఉంటుందో తెలియకపోయినా నీ మీద వాడు ఇంత ప్రేమని పెంచుకున్నాడు. ఎందుకు నేనే నీ డాడీనని చెప్పలేకపోయావు వేద్? నేను చెప్పను, మరి నా పప్పితోనే చెప్పిస్తాను. తనే అందరి ముందు వాడికి తండ్రిని నేనే అని, దానికి నేను మొగుణ్ణి అని చెప్తుంది, అది కూడా అతి త్వరలో అని స్థిరంగా అంటాడు వేద్. ఏం చేయబోతున్నావు Ved? Let's wait and watch అని ఒక కిల్లింగ్ స్మైల్ ఇచ్చి ఆఫీస్లోకి ఎంటర్ అవుతాడు. సీట్లో కూర్చునేదో ఆలోచిస్తున్న శుభ వేద్ పెర్ఫ్యూమ్ స్మెల్కు ఎంట్రన్స్ దగ్గర ఉన్నప్పుడే అతను వచ్చాడని కనిపెడుతుంది. ఆమె ఛాంబర్లోకి నేరుగా నడిచి Shubha come to my chamber now అని సీరియస్గా చెప్పి తన ఛాంబర్కు నడుస్తాడు. అందరూ మళ్ళీ శుభ వైపే చూస్తే ఇబ్బందిగా లేచి కోపంగా వెళ్ళి డోర్ ఓపెన్ చేసిన శుభ షాక్తో షార్క్లా నోరు తెరిచి డోర్ దగ్గర నిలబడిపోతుంది. శుభ బ్లేజర్ విప్పి చైర్లో పడేసి షర్ట్ బటన్స్ మూడు తీసేసి ఆల్మోస్ట్ అతని fit and bare body expose అవుతూ ఉంటే మోచేతి వరకు స్లీవ్స్ పైకి లాక్కొని మాస్ యాటిట్యూడ్తో ఉంటాడు. శుభ గుటకలు మింగుతూ వేద్ వైపే చూసి పెరిగిన గుండె సవ్వడిని తగ్గించుకోవడానికి తిప్పలు పడుతుంటే వేద్ మాత్రం తన వైపు కోరికగా చూస్తుంటాడు. అతని చూపుల్లో భావం క్లియర్గా అర్థమవుతుంటే తడబడుతూ తల నేలకి వేసి ఎందుకు పిలిచావని టెన్షన్ కనపడనివ్వకుండా అడుగుతుంది. ఆమె ముందరకు వచ్చి అదే డోర్కు లాక్ చేసి మోచేయి డోర్కి ఆనించి respect, I am your boss baby అని అంటాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి శుభ దేవులు తిరిగి తన దగ్గరికి రావటానికి వేద్ ఏం ప్లాన్ వేశాడు? శుభనే వేద్ తన భర్త అని, దేవ్ తండ్రి అని ఎలా చెప్తుందని అంత కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అంటే వేద్ ఏమైనా ప్లాన్ చేశాడా? మరి వేద్ మనసుని తన ప్రేమని అర్థం చేసుకొని శుభ తనని క్షమించి తనతో పాటు వెళ్తుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.